you అందరి నమస్కారం మనం చూస్తా ఉన్నాం రాష్ట్ర వ్యాప్తంగా తెలుగుదేశం పార్టీ మంచి మెజారిటీ స్థానాలు గెలిచారు ప్రజాస్వామ్యంగా ఎప్పుడు ఎన్నిక జరిగినా ప్రజలు ఇచ్చిన తీర్పుకి అందరం కట్టుబడి ఉండాల్సిందే తప్పకుండా వైఎస్ఆర్ పార్టీ కూడా ప్రజలు ఇచ్చిన తీర్పుకి మేము పూర్తిగా కట్టుబడి ఉన్నాం ఇవాళ ఎన్టీఆర్ జిల్లా జగపేట నియోజకవర్గంలో కూడా తెలుగుదేశం పార్టీ ఇక్కడ గెలవడం జరిగింది గెలిచిన తెలుగుదేశం పార్టీ అభ్యర్థి శ్రీరామ్ తాతయ్య గారికి మేము అభినందన తెలియజేస్తున్నాం అలానే మరి ప్రజా తీర్పుని గౌరవిస్తూ తప్పకుండా మంచి ప్రభుత్వం ఏర్పడాలి ప్రజలకి మంచి పరిపాలన అందించాలని చెప్పి కూడా మేము కోరుకుంటున్నాం ముఖ్యంగా మనం ఎన్నో ఎన్నో సంవత్సరాలుగా మనం అనేక రకాల ఎన్నికలు చూసాం ఇవాళ మొన్న జరిగిన ఎన్నికలు చూస్తే ఇటువంటి రిజల్ట్ వచ్చిన తర్వాత దాడులు చూస్తూ ఉన్నాం రాష్ట్ర వ్యాప్తంగా జిల్లా వ్యాప్తంగా అనేక రకాల దాడులు మేము కూడా గెలిచాం రెండు వేల పంతొమ్మిదిలో జగ్గైపడి నియోజకవర్గంలో వైఎస్ఆర్సిపి గెలిచిన తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో ఇదే జగ్గైపటి నియోజకంలో ఎక్కడా ఎవరి మీద దాడి చేయలేదు ఏ గ్రామంలో కూడా మేము దాడులు జరపలేదు ఎక్కడా జరపలేదు ఇవాళ కౌంటింగ్ పూర్తి కాకుండానే మధ్యాహ్నం పన్నెండు గంటల దగ్గర నుంచే వాళ్ళు చేసిన రౌడిజం గోండాయిజం ఎప్పుడు ఎప్పుడు ఎక్కడ జరగలేదు మేము కూడా తెలియజేస్తాం తెలుగుదేశం పార్టీ ముఖ్య నాయకులు జగ్గై పండి నాయకులు అందరూ కూడా తెలియజేస్తున్నాం హెచ్చరిస్తున్నాం కూడా మీరు విజయోత్సవాలు జరుపుకోండి అలానే ఇవాళ వైఎస్ఆర్ ఉన్న పేర్లు చెల్లిపివేయటం సచివాలయాల మీద ప్రభుత్వ కాలంలో జెండాలు ఎగరవేయటం అనేది ఎప్పుడు మేము చేయలేదు ఇవాళ నవనందిగామనే నందిగామలో నవనందిగామ అనేది ఎవరికి వ్యతిరేకం కాదు దాన్ని కూడా గుణపం పెట్టి వచ్చేసి వైఎస్ఆర్ విగ్రహం మీద ఉన్న రాణులు కూడా పీకేశారు అలా జగబడి కాన్స్టెన్సీలో కూడా అనేక రకాల విధ్వంసకాండలు చేస్తూ ఉన్నారు దాడులు చేస్తూ ఉన్నారు జెండా దిమ్మిల్ని పగలగొట్టేస్తూ ఉన్నారు అలానే జిల్లా చూస్తే కొడాలి నాని మాజీ మంత్రి అతని ఇంటి మీద దాడి చేయటం పేరు నాని ఇంటి మీద దాడి చేయటం విజయవాడలో ఉన్న వంశీ ఇంటి మీద దాడి చేయటం ఇటువంటి వికృత శాస్త్రులు ఇంకా ఎన్ని రోజులు చేస్తే మాత్రం తిరగబడతాం మాకు ఓట్లు వచ్చినాయి నలభై శాతం ప్రజలు మాకు ఓట్లు అధికారం మాకు ఇచ్చారు నలభై శాతం అయితే మీకేంటంటే మూడు పార్టీలు మీరు కలిశారు కాబట్టి మీకు మెజార్టీ స్థానాలు వచ్చినాయి జనసేన బీజేపీ తెలుగుదేశం పార్టీ మూడు పార్టీలు కలిసి రావడం వల్ల మీకు మెజార్టీ రావడం జరిగింది దాన్ని చూసుకొని విర్రవిగుతూ ఈ విధంగా దాడులు చేయడానికి చేస్తూ ఉంటే రాష్ట్ర ప్రజలందరూ కూడా చూస్తూ ఉన్నారు మా సహనాన్ని మీరు పరీక్షించవద్దు తప్పకుండా మేము తిరుగుబాటు చేస్తే మీరు ఎవరు కూడా ఇళ్లలో ఉండరు మాది మాస్ పార్టీ మీది క్లాస్ పార్టీ ఏదో ఇవాళ మేము కూడా చూస్తూ ఉన్నాం చేయిని నాలుగు రోజులు చేస్తారు ఐదు రోజులు చేస్తూ ఉన్నాం కానీ ఇంకా ఆగట్లా తప్పకుండా ఎనిమిదించైనా సరే ఆ దాడులు ఆఫ్ అని చెప్పి మేము పార్టీని తెలుగుదేశం పార్టీ నాయకుల్ని కోరుతూ ఉన్నాం శాంతియుతంగా ఉన్నాం ప్రజా తీర్పు మీకు ఇచ్చారు మీకు పరిపాలన సాగించండి మేము రెండు వేల పంతొమ్మిదిలో మాకు అధికారం ఇచ్చాం మా ఐదు సంవత్సరాల పాటు ప్రజారంజకమైన పాలన మేము చేశాం అన్ని రకాల మేలు చేశాం ప్రజలందరూ కూడా మెచ్చుకున్నారు ప్రజలందరూ హర్షించారు అనేక రకాల సంక్షేమ కార్యక్రమాలు ఇచ్చాం జగ్గైపడ నియోజకవర్గాన్ని చూస్తే నేను కూడా ఒక శాసనసభ్యుడిగా గతంలో ఎవరు చేయనటువంటి అభివృద్ధిని చేసి కళ్ళారా చూపించాం ఎవరు కూడా జగ్గైపడ చెరువుని అనేక మంది శాసనసభ్యులు చేశారు ఎవరు కూడా ఆ చెరువుని ఆ విధంగా అభివృద్ధి చేయాల బ్రహ్మాండంగా అభివృద్ధి చేశాం హైవేలో బస్ స్టాండ్ పెట్టాం ఆర్టీసీ బస్ స్టాండ్ కోటి రూపాయలతో హైవేలో బస్టాండ్ పెట్టాం దేనికోసం పెట్టాం జగ్గైపేట టౌను జాతీయ రహదారి దాకా వెళ్తే జగ్గైపేట టౌన్ విస్తరిస్తూ ఉంటుంది జగ్గైపేట టౌన్ పెరుగుతుంది రియల్ ఎస్టేట్ వ్యాపారాలు పెరుగుతాయి ప్రజలకు ఆర్థికంగా బాగుంటుందని చెప్పి ఇక్కడ ఉన్న ఆస్తులు విలువ పెరుగుతుందని చెప్పి హైవే దాకా పెంచడం జరిగింది టౌన్ని నూట ఇరవై ఐదు అడుగుల జాతీయ జెండాను పెట్టాం జాతీయ స్ఫూర్తిని తెలియజేశాం బ్రహ్మాండమైన రోడ్లు వేశాం చిల్లకలు జగపేట ఫోర్ లైన్ రోడ్లు వేశాం టిటిడి కళ్యాణ మండపాన్ని కట్టించాం ఆర్టీసీ బస్ స్టాండ్ పక్కన ఒక టౌన్ హాల్ని కట్టించాం మరి గతంలో శాసనసభ్యులుగా చేసిన తెలుగుదేశం శాసనసభ్యులు ఎవరు కూడా ఇటువంటి అభివృద్ధిని చేయలేదే మేము చేశాం అయినా కూడా ప్రజా తీర్పు వ్యతిరేకంగా వచ్చింది కట్టుబడి ఉన్నాం కానీ ఈ దాడులు ఏంటి దయచేసి మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం దాడులు ఆపమని అడుగుతున్నాం ఆపబోతే ప్రత్యక్ష చర్యలు మేము కూడా దిగుతాం పోలీసు వారికి కూడా చెప్పాం పోలీస్ కమిషనర్ తెలియజేశాం నిన్న రాత్రి సాంబశివరావు అనే ఒక మా కార్యకర్త ఇంటి మీద ఇల్లు మొత్తం ధ్వంసం చేసి ఇంట్లో ఉన్న ఎనప బీరావు కూడా పాల్గొంటాం అందులో ఉన్న క్యాష్ కూడా దొంగిలించారు ఎవడన్నా రాజకీయంగా వ్యతిరేకం ఉంటే ఇంటి మీద రాళ్ళు వేస్తారు ఇంట్లో ఉన్న కుర్చీలని తిరగబొడతారు పూలకొండల్ని పాల్గొడతారు అంతేగాని డబుల్ కట్ మంచాన్ని రగ్గొట్టడం ఇంట్లోనే బీరవాని ఎనబీరవాని కింద పడేసి ఆ బీరవా అందులో క్యాష్ ఎత్తుకెళ్ళిపోవటం ఏసీని ధ్వంసం చేయటం ఈ విధంగా చర్యలు ఎక్కడా ఎప్పుడు చూడలేదు దయచేసి ఆపమని చెప్పి వాళ్ళని కూడా మేము మళ్ళీ హెచ్చరిస్తున్నాం చెప్పి తెలియజేస్తున్నాం ఇవాళ చూస్తూ ఉంటే విధ్వంస ఖాండారి చదువుని చూస్తూ ఉంటే మరి ఇవాళ ఒక మైనార్టీ మహిళ విద్యానగర్ అనే చోట వాళ్ళ అబ్బాయి వైఎస్ఆర్ పార్టీ కార్యకర్త అయితే ఆ కార్యకర్త కనిపించలేదని చెప్పి ఆవిడ కంట్లో తల్లి కంట్లో కారం కొట్టి ఆమెను గాయపరిచారు మహబూబి మహబూబి ఆమె పేరు జగపేట టౌన్లో ఉంటుంది ఆవిడ ఆవిడ చేసిన నేరం ఏం లేదు కొడుకు వైఎస్ఆర్సీపీలో ముఖ్య కార్యకర్తగా జరుగుతున్నాడు అది వాళ్ళ మీదకు ఈ విధంగా ఒక మమ్ మైనార్టీ మహిళ మీద దాడి చేయడం జరిగింది అలానే శిలాఫలకాలు మేము ఎప్పుడు జగ్గపేటలో మూడు సార్లు ఎమ్మెల్యేగా చేశాను నేను మూడు సార్లు ఎమ్మెల్యేగా నేను చేశాను నిట్టం రఘురామ్ గారి శిలాఫలకాలు కానీ శ్రీరామ్ తాతయ్య గారి శిలాఫలకాలు కానీ ఎప్పుడు మేము ఎక్కడ పాల్గొట్టలేదే ఇవాళ వాళ్ళ శిలాఫలకాలు గ్రామాల్లో పాల్గొంటున్న శిలాఫలకాల ఫోటో దీన్ని బట్టి అర్థమవుతుంది కొన్ని శిలాఫలకాలు ఇవాళ మేము వాటి మీద ఎక్కడ దాని మీద చేయలేదు మరి వాళ్ళు ఎందుకు చేశారు అంటే మేము చేత కాని మేము ఆయన గాజులు దొరుకున్నావా చెప్పండి పాత్రికేయులైన కూడా దీన్ని చూడాలి మీరు శిలాఫలకాలు ఈ విధంగా పల పాల్గొట్టేస్తున్నారంటే దీన్ని బట్టి అర్థమవుతూ అలానే గోపి అనే ఒక కార్యకర్త అమానుషంగా దాడి చేశారు బైక్ మీద వెళ్తుంటే ఎలా మొన్న వైఎస్ఆర్ పార్టీకి ప్రచారంలో తిరుగుతున్నావు నువ్వు అని అతని మీద దాడి చేయడం జరిగింది గోపి అనే కార్యకర్త మీద వీటన్నింటి మీద రిపోర్ట్ ఇచ్చాం అందరికి కూడా బెయిల్బుల్ కేసులే ఫార్టీ వన్ నోటీస్ ఇవ్వటం బెయిల్ ఇవ్వటం పంపటం మళ్ళీ బయటికి రావటం మళ్ళీ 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 ప్రజల మీద గురి ఇక్కడ ఒక కార్యకర్త నవాపేట విలేజ్లో ఇవాళ జోజీ అనే ఒక ఎస్సీ ఎస్సీ అతని మీద చాలా పగలబెట్టారు ఒక మహిళ ఒక జోజి కొట్టారు నవాపేట విలేజ్ గతంలో మంటలు జరిగింది ఆ విలేజ్లో అటువంటి విలేజ్లో కూడా ఈ విధంగా అమానుషమైన చర్యలు చేస్తూ ఉన్నారు నవాపేటలో అదే గ్రామంలో ఒక మహిళ మీద దాడి నిన్న జరిగిన సాంబశివరావు అనే తొరగుంటపాలెంలో ఇల్లు ధ్వంస చేసిన ఏసీలు పగల టీవీ పగలగొట్టం ఎనబిరవ ఈ వాషింగ్ మిషన్ పగల అక్కడ ఉన్న ఎనబిరవ తాళు అతని ఇంట్లో కూడా లేడు భయపడి బంధువులు ఇంట్లో ఉన్నాడు తాళం పగలకొట్టి ఇంట్లోకి వెళ్ళారు మళ్ళీ తెలుసుకొని అతను బంధునిండి ఇంటికి వచ్చేసరికి అతని మీద హత్యాత్తనం చేశారు ఆ సంస్థ మీద హత్యాత్తనం చేశారు కత్తులు గొడ్డలు తీసుకుని వెంటబడ్డారు ఇవన్నీ కూడా పోలీస్ కమిషనర్ గారు తెలియజేశాం అలానే టౌన్ టౌన్లో పదమూడో వార్డులో మూడు పార్టీ జెండా దిమ్మెల్ని పూర్తిగా విరగొట్టేది జెండా రాడ్ కొట్టారు ఆ దిమ్మ సిమెంట్ కూడా వరకు కొట్టారు పూర్తిగా ఇది ఒకటే కనబడతా ఉంది మిని కనబట్ల ఆ దిమ్మి కూడా కనబట్ల ముక్కలు ముక్కలు చేశారు దిమ్మెని ఆ మొత్తం మూడు చోట్ల మూడు చోట్ల పార్టీ దిమ్మెల్ని పగొట్టడం జరిగింది అలానే తన్నీరు తన్నీరు నాగేంద్ర కౌన్సిలర్ ఎన్నికల రోజులు ఈ పోలీసులు గారు అతని మీద దాడి చేశారు అలానే బాజీ జగ్గైపేట టౌన్ పార్టీ అధ్యక్షుడు అతని ఇంటి మీద రాళ్లు వేశారు పూలకొండీలు నెరకొట్టారు ఈ విధంగా జగ్గైపేట నియోజకవర్గంలో జరుగుతున్న విద్వాంస కాండని తెలుగుదేశం పార్టీ నాయకులను హెచ్చరిస్తున్నాం ఇవి ఇవి ఆగపో ఆగకపోతే తిరిగి చర్యలు తీసుకుంటాం మేము కూడా విద్వాంసకాండలు చేయడానికి సాహసిస్తాం ప్రజాస్వామ్యతంగా ఇప్పటివరకు మేము ఎటువంటి చర్యలు చేయలేదు గతంలో ఎమ్మెల్యేగా చేసినా ఇప్పుడు కూడా ఎక్కడా చేయలేదు అని ఇందాక చెప్పాను మళ్ళీ దాన్ని మళ్ళీ తెలియజేస్తున్నాను దయచేసి దయచేసి చెప్తున్నాను ఈ రోజు నుంచి ఇవాళ తారీఖు పదో తారీఖు ఈ పదో తారీఖు నుండి ఏ గ్రామంలో సరే ఎక్కడ జగ్గపేట కాన్స్టెన్స్లో ఏ టౌన్లో సరే ఎక్కడైనా సరే మళ్ళీ మళ్ళీ గొడవలు దొరికితే మాత్రం రేపు పదో తారీఖు నుండే మేము కూడా దానికి ప్రతీకార చర్య ఉంటుందని చెప్పి తెలియజేస్తున్నాం కాబట్టి దయచేసి వైఎస్ఆర్ పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఎక్కడ కూడా మీరు సహనం కోల్పోవద్దు మేమే పిలిపిస్తాం ఒక నాయకుడిగా ఒక శాసనసభ్యుడిగా పనిచేసే నేనే పిలిపిస్తాను మళ్ళీ మనం సమావేశం వేస్తాం కొద్ది రోజుల్లో ఈ విద్వాంసండ రేపు వాళ్ళ పదో తారీఖు నుండి ఆగకపోతే పోలీస్ కమిషనర్ కూడా తెలియజేస్తాను ప్రతిరోజు జరుగుతూ ఉన్నాయి ఇవన్నీ ఆపాలి మీరు పోలీస్ డిపార్ట్మెంట్గా కఠినమైన చర్యలు తీసుకోవట్లా ఏదో కేసు పెడుతున్నారు ఫార్టీ వన్ నోట్స్ ఇస్తున్నారు బెయిల్ మీద బయటకు వస్తున్నారు మళ్ళీ తిరిగి అదే వ్యక్తులు మళ్ళీ దాడి చేస్తా ఉన్నారు కాబట్టి కఠినమైన చర్యలు తీసుకోవాలని చెప్పి పోలీస్ డిపార్ట్మెంట్ కూడా నేను కోరుతున్నాను కాబట్టి అలానే ఇవాళ వైఎస్ఆర్సిపి గెలుపు కోసం పనిచేసిన ప్రతి కార్యకర్తకి నాయకుడికి నేను హృదయపూర్వకంగా వారికి ధన్యవాదాలు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను ఎవరు కూడా నిరుత్సాహపడ పని లేదు మనకు కూడా నలభై శాతం ఓట్లు వచ్చినాయి ప్రజలు కూడా మన వెంట ఉన్నారు ప్రజలు కూడా మనకు మంచి బలాన్ని ఇచ్చారు అయితే మూడు పార్టీలు కలవటం వల్ల వారికి బలం ఎక్కువైంది మెజార్టీ స్థానాలు ఎక్కువ వచ్చినాయి అయినా కూడా తప్పకుండా రెండు వేల పంతొమ్మిదిలో మనం గెలిచాం రెండు వేల ఇరవై నాలుగులో వాళ్ళు గెలిచారు మళ్ళీ ఇరవై తొమ్మిది వస్తుంది మళ్ళీ మనం నలుస్తాం మళ్ళీ మనకి పరిపాలన చేతికిస్తారు ప్రజలు కాబట్టి తప్పకుండా ప్రజలందరూ కూడా కార్యకర్తలు అందరూ కూడా ప్రజలకు దగ్గరగా ఉంటూ ప్రజాసేవలో మళ్ళీ మనం చేద్దాం ప్రజాస్వామ్యతంగా మనం పనిచేద్దాం ప్రజల మెప్పు కోసం కృషి చేద్దాం మళ్ళీ తిరిగి ఇరవై తొమ్మిది ఎన్నికలకి మనం సంసిద్ధంగా ఉండాలి రేపు జరగబోయే స్థానిక ఎన్నికలు కానీ సహకార సంఘ ఎన్నికలు కానీ నీటి సంఘాల ఎన్నికలు కానీ ఏ ఎన్నికలు వచ్చినా తప్పకుండా మనం కూడా ప్రజాస్వామ్యంగా మనం పని చేద్దాం పోటీ చేద్దాం గెలుద్దాం ప్రజలు ఎన్ని గమనిస్తూనే ఉంటారు ఏదో కొన్ని కొన్ని అవాంతరాలు కొన్ని కొన్ని మన పార్టీలు కూడా లోటుపాటు జరిని ఎన్ని కూడా మనం ఆత్మ విమర్శ చేసుకుందాం ఎక్కడ లోటుపాటు జరిగినాయి ఎక్కడ మన ప్రజలు తిరస్కరించారు ఎందుకు ప్రజలు ఎన్ని సంక్షేమ కార్యక్రమాలు ఇచ్చినా ఇంత అభివృద్ధి చేసిన మన్ని ఎందుకు తిరస్కరించాలనేది కూడా ఆత్మ పరిశీలన చేసుకుందాం రాష్ట్ర వ్యాప్తంగా జిల్లాల వ్యాప్తంగా నియోజకవర్గ వ్యాప్తంగా ఆత్మ పరిశీలన చేసుకుంటాం తప్పకుండా ప్రజల ముందుకు మేము వస్తాం ప్రజాసేవకు ఎప్పుడు కూడా నిమగ్నమే ఉంటాం పునరింగితం అవుతాం మళ్ళీ అని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను